స్వాతంత్ర దినోత్సవ ముందస్తు పండుగ సందర్భమున రేపు అనగా పద్నాలుగో తేదీ సాయంత్రం ఏడున్నర గంటలకు అంగరంగ వైభవంగా స్వాతంత్ర దినోత్సవం జరుపుకునేదానికి టిప్పు సుల్తాన్ మైదానంలో మదనపల్లి పట్టణ వాసులందరూ మీ కుటుంబ సమేతంగా, పిల్లలు సమేతంగా అందరూ కలిసి రావాలా. మన అన్న పండగల కన్నా మన స్వాతంత్ర దినోత్సవ పండగ ముఖ్యం. దీనికి మీరు అందరూ కలిసి మదనపల్లి పట్టణ వాసులందరూ దీనికి జయప్రదం చేస్తూ మనము ఈ పండుగకు ఒక భారతదేశానికి అదే కాకుండా మన రాష్ట్రానికి ఒక సందేశం పంపించే వస్తుంది. ఆ సందేశం మనం రేపు ఇవ్వబోతున్నాము. అది మన దేశ ఐక్యత, దేశ సమగ్రత, దేశ విలువలు, మన అందరి యొక్క అనుబంధం రేపు మనం చాటుకునే అవసరం ఉంది. నిన్న కార్యక్రమం చాలా మోటార్ సైకిల్ ర్యాలీ సక్సెస్ఫుల్గా చేశారు. ఈరోజు ఏదైతే ఒక వాక్ ఉన్నిందో మిషన్ కాంపౌండ్ నుంచి మనం అనిబెసెంట్ జంక్షన్ వరకు చాలా బాగా చేశారు. నేను చేసే ప్రతి ఒక్కరూ నిన్న జరిగిన కార్యక్రమంలో, ఈరోజు జరిగిన కార్యక్రమంలో మాతో కలిసి నడిచిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. దయచేసి రేపటి కార్యక్రమం జయప్రదం చేద్దాం. కలిసి రాండి, కదిలి రాండి. నమస్తే.